అనకాపల్లిలో కాక రేపుతున్న సీట్ల పంచాయతీ.
అవసరమైతే మా నాయకుడిని ఇండిపెండెంట్ గా పోటీ చేసి
ఒకవైపు పేలా వర్గం ఆందోళన, మరొక వైపు కొణతాల వర్గం సంబరాలు. అనకాపల్లి టీడీపీ జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా కొణతాల పేరును ప్రకటించడంతో అనకాపల్లి టీడీపీ నేతలు ఆందోళన బాటపట్టారు. భారీ సంఖ్యలో పీలా వర్గీయులు గోవింద్ ఇంటి వద్దకు చేరుకుని జై పేలా, జై జై పేలా అంటూ నినాదాలు చేశారు. అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పీలా గోవింద్ ప్రకటించకపోతే పార్టీ తీవ్ర పరిణామాలను ఎదుర్కొంటుందని అన్నారు.
మీరు ఊహించిన పరిణామాలు ఎదుర్కొంటాయి.
అవసరమైతే పీలా గోవింద్ ఇండిపెండెంట్ గా పోటీ చేసి గోవింద్ సత్తా చాటుతామని కార్యకర్తలు హెచ్చరికలు జారీ చేశారు. ఇదిలా ఉండగా కొణతాల రామకృష్ణ అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పేరును అనౌన్స్ చేయడంతో కొణతాల వర్గీయుల్లో సందడి వాతావరణం నెలకొంది. దీంతో జై కొణతాల, జై జనసేన అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీగా అనకాపల్లి నాలుగు రోడ్ల కూడళ్లకు చేరుకుని స్వీట్లు తినిపించుకుని బాణసంచా వెలిగించి సంబరాలు చేసుకున్నారు. అనకాపల్లి అసెంబ్లీ సీటు కొణతాలకు ప్రకటించగానే ఈ పరిణామాలు చోటు చేసుకుంటే రాబోయే ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి అనకాపల్లిలో పనిచేస్తాయి అనేది ప్రశ్నార్థకంగా మారింది.